ప్రజలను మభ్యపెట్టడానికి కాంగ్రెస్ జేఏసీ సంకల్ప దీక్ష చేపడుతుందని సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు కొంగరి వెంకట్ మావో ఆరోపించారు. సంకల్ప దీక్ష చేర్యాలలో చేయడం కాదు, గాంధీ భవన్లో లేదా సచివాలయంలో చేస్తే ప్రజలు విశ్వసిస్తారని హితవు పలికారు. సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలోని సిపిఎం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వెంకట్ మావో పాల్గొని మాట్లాడారు. చేర్యాలను రెవెన్యూ డివిజన్ కేంద్రంగా ఏర్పాటు చేస్తూ ప్రకటించాలని చేర్యాల ప్రాంత ప్రజలు, ప్రతిపక్ష పార్టీలు అనేక సంవత్సరాల నుండి పోరాటాలు చేస్తున్నప్పటికీ రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించకుండా కాలయాపన చేయడం సరికాదన్నారు. చేర్యాలలో ఈ సంకల్ప దీక్ష చేయడం ప్రజలను మరోసారి మోసం చేయడమేనని, దీన్ని మార్చుకుంటే మంచిదని కాంగ్రెస్ జేఏసీ చేపట్టే ఈ కపట దీక్షను చేర్యాల ప్రాంత ప్రజలు, ప్రజా సంఘాలు, ప్రతిపక్ష పార్టీలు, మేధావులు వ్యతిరేకించాలని పిలుపునిచ్చారు.
చేర్యాల ప్రాంతాన్ని రెవెన్యూ డివిజన్గా ప్రకటించాలని అనేక సంవత్సరాలుగా ఈ ప్రాంత ప్రజలు, పార్టీలు పోరాడుతున్న పరిస్థితి ఉన్నది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి జేఏసీ ఏర్పాటు చేసి సంకల్ప దీక్ష అనే పేరుతోటి ప్రజలను మరోసారి మభ్యపెట్టేందుకు ముందుకొస్తున్న పరిస్థితి ఉన్నది. ఈ సంకల్ప దీక్ష చేర్యాల్లో చేయడం కాదు, కాంగ్రెస్ పార్టీ హైదరాబాదు భవనంలో చేయాలి లేదా సచివాలయంలో చేయాలి. చేస్తే ఫలితం ఉండే పరిస్థితి ఉంటుంది. అక్కడ చేస్తే హైదరాబాద్లో కానీ, సచివాలయంలో కానీ, గాంధీ భవనంలో కానీ ఈ సంకల్ప దీక్షను అక్కడ చేస్తే చేర్యాల ప్రాంత ప్రజలు ఈ కాంగ్రెస్ పార్టీని విశ్వసించే పరిస్థితి ఉంటుంది. ఈ దొంగ నాటకాలు ఆడేటందుకు వాళ్ళు ఈ దీక్ష పేరుతోటి ప్రజలను మభ్యపెట్టేందుకు చేర్యాల్లో చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదని చెప్పి సిపిఎం పార్టీ దీన్ని ఖండిస్తుంది. వాళ్ళు ఈ చేర్యాల్లో జరిగే సంకల్ప యాత్ర సంకల్ప దీక్షను విరమించుకొని దీన్ని గాంధీ భవన్ కు లేదా సచివాలయంకు మార్చుకుంటే బాగుంటదని చెప్పి మేము సిపిఎం గా డిమాండ్ చేస్తున్నాం.